హాయ్ ఫ్రెండ్స్, ఇవిగోండి రొయ్యలు. ఇవి పచ్చి రొయ్యలు. వీటిని గ్రేవీ కర్రీ ఫ్రై కాకుండా పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఆ పచ్చడి ఎలా చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, దాల్చిన చెక్క లవంగాల పౌడరు, కారం, ఉప్పు, పసుపు. ముందుగా ఈ పచ్చి రొయ్యల్లో పసుపు వేసి వాటర్ పోసి స్టవ్ మీద బాగా ఉడికించాలి. ఆ ఉడికించుకొని వాటిని మళ్ళీ పక్కకి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా తీసేసి ఉడికేటప్పుడు ఇలా గట్టిగా అవుతాయి. ఈ గట్టిగా అయిన రొయ్యల్ని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఈ వాటర్ అంతా కిందకి దిగిపోయేలాగా చిల్లుల గిన్నెలో పెడుతున్నాను చూడండి. అలా పెట్టినాక మళ్ళీ ఈ పక్కన పెట్టిన వాటిని మళ్ళీ మళ్ళీ వేయించాలి. వాటర్ ఇంకా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది దీనికి, అది పోయేలాగా వేయించాలి. ఇదిగోండి, ఇలా వేయించుకొని ఆ ఉన్న వాటర్ కంటెంట్ కూడా పోయి ఇంకా గట్టిగా అవుతాయి. ఎంత గట్టిగా అయితే అంత పచ్చడి నిల్వ ఉంటుంది. ఆ గట్టిగా అయిన వాటిని మళ్ళీ శనగ నూనెలో ఫ్రై చేసుకుంటాము. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శనగ నూనెలో ఫ్రై చేసేటప్పుడు ఇలా నురగ ఫామ్ అవుతుంది, భయపడద్దు, అది పోతుంది. ఇలా పక్కన పెట్టుకున్న వాటిలో మనం వేసుకున్న దాల్చిన చెక్క పౌడరు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ధనియాల పౌడరు వేసి కలపాలి. బాగా కలుపుకొని సరిపడినంత ఉప్పు కారం కూడా వేసి కలుపుతాం కదా. ఈ కలిపినాక వీటిని పక్కన పెట్టుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని మళ్ళీ మనం రొయ్యలు వేయించిన ఆయిల్లో దాన్ని కూడా ఫ్రై చేసుకుంటాం. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకుంటాం. వీటిని శుభ్రం కలుపుకుంటున్నాము చూడండి. వీటిని కలిపి పక్కన పెట్టేసి ఈ మిక్సర్ని మళ్ళీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏ రొయ్యలు అయితే మనం వేయించామో ఆ నూనెలో బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయినాక తీసి మళ్ళీ ఆ మిక్సర్లో రొయ్యల్లో కలుపుకుంటాము. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేస్తున్నాము. ఇది బాగా వేగాలి. ఆయిల్లో బాగా వేగినాక దాన్ని తీసి మనం ఆ పక్కన పెట్టుకున్న రొయ్యలు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ధనియాల పౌడరు, చెక్క పౌడరు, కారం, ఉప్పు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో దీన్ని కూడా కలిపేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి వేగింది. దీన్ని తీసుకెళ్ళి మనం రొయ్యల్లో కలుపుకుంటాం. మళ్ళీ కలిపేసినాక ఇది అంతా బాగా ఆరిపోయినాక కొంత టైం ఉంచండి. ఉంచి నిమ్మరసం కలుపుకోవాలి దీంట్లో. ఇంకా రొయ్యల పచ్చడి రెడీ అయినట్లే. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా ఒక 1 or 5 కొన్ని పీసెస్ తినొచ్చు విడిగా కూడా. కొంచెం గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీ రొయ్యల పచ్చడి అండి ఇది. Thanks for visit.